ను ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేయాలని కోరుతూ కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు మైనార్టీ నాయకులు జిల్లా కుప్పంలో ఉర్దూ పాఠశాలలో ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేయాలని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో మైనార్టీ నాయకులు షాదీ మహల్ చైర్మన్ అంసన్ మాజీ మండల్ కోఆపరేషన్ మెంబర్ సర్ధార్ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు అనంతరం వారు మాట్లాడుతూ కుప్పంలో ఇంటర్ వరకు ఉర్దూ కళాశాల లేకపోవడంతో మైనార్టీ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు జిల్లా కలెక్టర్ ఈ విషయమై సానుకూలంగా స్పందించినట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ మైనార్టీ సెక్రటరీ మరియు భూత్ కన్వీనర్ పాల్గొన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారి యొక్క చలవతో కేవలం ఏడవ తరగతి ఉన్న ఉర్దూ మీడియం స్కూల్ ని గడిచిన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాన్ని అప్గ్రేడ్ చేస్తూ టెన్త్ వరకు మా చేసినాము పదో తరగతి చదివిన అమ్మాయిలు అబ్బాయిలు పై చదువులకు ఆస్కారం లేకుండా డాక్ అవసరం నిలిచిపోతున్నారు అందువల్ల కుప్ప అదే స్కూల్ అందు నారా చంద్రబాబు నాయుడు గారి చదువుతో అనేక భవంతులు నిర్మించున్నది ప్రతి సోదరం ఉన్నందువల్ల అదే స్కూల్ అందు ఇంటర్ ఫస్ట్ ఇయరు ఇంటర్ సెకండ్ ఇయర్ని ఈ రాఘ విద్యా సంవత్సరానికి ప్రారంభించాలని గౌరవ ఎమ్మెల్సీ ద్వారా మేము ఇవాళ కలెక్టర్ గారిని కలిసినాము దానిపైన అర్జీ ఇచ్చినాము కలెక్టర్ గారు స్పందిస్తూ డిఓతో మాట్లాడించి వెంటనే కుప్పం నందు ఆ వసతిని ఏర్పాటు చేసి పిల్లల్లో డ్రాప్ అవుట్స్ కాకుండా జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది దీంతో మేము నందు ఒక బాలికల రెసిడెన్షియల్ కళాశాల ఏర్పాటు చేయాలని గడిచిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇచ్చిన రిప్రజెంటేషన్ గుర్తు చేస్తూ చెప్పినాము అప్పుడు ప్రభుత్వము నాలుగు కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేస్తే స్థలాన్వేషణలో కొద్దిగా ఆలస్యమైనందువలన అది ఫండ్స్ నిధులు వెనక్కి వెళ్ళిపోయాయి ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారికి మేము విన్నవించినాము ఆ ఫీజిబిలిటీ కూడా వాయిల్పాడు చిత్తూరు జిల్లా వాయిల్పాడులో ఒక్కటి మాత్రమే ఉంది జిల్లా రెసిడెన్షియల్ బాలికల ఉద్యోగ బాలికల కళాశాల కాబట్టి కుప్పం అందిస్తే కుప్పము వీకోట పలం నేరు చిత్తూరు వరకు అడ్మిషన్స్ ఉంటాయని మేము చెప్పడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు స్పందిస్తూ దాని యొక్క విషయాన్ని డిఓ గారికి సమర్పించి ఆయన్ని కుప్పం వచ్చి దానిపైన ఫీజిబిలిటీ పైన రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డుకు సమర్పించడం జరుగుతుంది అని చెప్పినారు మాకు గట్టి హామీ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి సలువతో ఆయన యొక్క అధ్యక్షతన ఈ కుప్పం ప్రతి ఒక్క విషయంలోనూ అభివృద్ధి చెందింది కాబట్టి ఇది ముఖ్యమైన విషయము పిల్లల భవిష్యత్తు ఉర్దూని అప్గ్రేడ్ చేయాలని నేను కోరుకుంటే దానికి సరైన స్పందన మన గౌరవ ఎమ్మెల్సీ గారు అయితేనే కలెక్టర్ గారు అయితేనే ఈరోజు ఇవ్వడం జరిగింది హామీ మాకు పూర్తి విశ్వాసం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఉర్దూ యొక్క అభివృద్ధి ఆకాంక్షిస్తారని నేను నమ్ముతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాను స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్ డయాబెటాలజీ స్టెమ్ ఇండియాలోనే మొదటి డాక్టర్ గా డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్ సర్జికల్ ఎమర్జెన్సీలు ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డబల్ వన్ డబల్ జీరో